ఇది వచ్చేసి పక్కన మల్లన్న గుడి అన్నమాట. సో చూడండి సర్కిల్, ఇది కమాన్ అన్నమాట లోపలికి వెళ్ళడానికి. టెంపుల్ యొక్క సర్కిల్ రష్ మాత్రం హెవీగా ఉన్నది. చూడండి ఎంత రష్ ఉందో. ఇదే ఎంట్రీ అన్నమాట. లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ ఫస్ట్ ఎంట్రీలోనే పిల్లలకు చదువు చెప్పినటువంటి విగ్రహాలు ఉన్నాయన్నమాట. సో చూడండి, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎలా చదువు నేర్చుకుంటారు, ఎలా కూర్చుంటారు అన్నది టోటల్ దానికి సంబంధించి పీస్ఫుల్గా పెట్టారు ఇక్కడ విగ్రహాలు. అండ్ ఇది వచ్చేసి పక్కనే రెస్ట్ తీసుకోవడానికి సెట్ చేసినటువంటి ప్లేస్ అన్నమాట. ప్రశాంతంగా ఇక్కడ కూర్చుంటారు అన్నమాట. సో చూడండి రష్ ఎంత ఉందో, హెవీగా ఉంది ప్లేస్ మాత్రం. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, పచ్చని చెట్లతోని. సో ఇప్పుడు మనం మల్లన్న గుడి దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇది ఎంట్రన్స్ అన్నమాట. చూడండి పక్కనే హోమం కలిసింది, హోమగుండం ఉన్నది. అండ్ ఇక్కడ నంది యొక్క విగ్రహం ఉంది. అండ్ పక్కన శివలింగం లాంటిది ఉన్నదన్నమాట. దాని మీద రూపాయి పెడితే ఆగితే మన కోరికలు నెరవేరుతాయి అన్నమాట. సో చూడండి వీళ్ళు పెడుతుర్రు.
ఆపు బ్రో, ఆపు అంటున్నా, నిలబడుతుందా ఆగుతుందా?
నా నిలబడి పాయ మళ్ళీ ఇంతకుముందు నిలబడింది.
సో ఇదే టెంపుల్ యొక్క ఎంట్రీ అన్నమాట. చలో టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఇట్లుంది టెంపుల్ ఇది. చలో లోపలికి వెళ్దాం. రష్ బాగానే ఉంది చూడండి. సో చూడండి మల్లన్న స్వామి యొక్క గుడి, శ్రీ మల్లికార్జున స్వామి ఎలా ఉందో చూడండి. ప్రసాదం అయితే తీసుకుందాం. ప్రసాదం తీసుకొని గట్టిగా మొక్కుదాం, బొట్టు పెట్టుకుందాం. రష్ బాగుంది, మంచిగా చూడండి, మంచిగా మొక్కుకోండి. జై మల్లన్న స్వామి. అండ్ ఆల్సో ఇక్కడ శివపార్వతుల యొక్క విగ్రహాలు ఉన్నాయి చూడండి. శివుని యొక్క మూడు ముఖాల విగ్రహం ఇది. అండ్ ఈ పక్కన వినాయకుడు, వినాయకునితో పాటు శివుడు, పార్వతి, అండ్ ఆ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క విగ్రహం కూడా ఉంది చూడండి. పార్వతి యొక్క పార్వతీ మాత యొక్క ఒడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూర్చున్నాడు. అండ్ ఈ పక్క వినాయకుడు, మధ్యలో శివుడు, పార్వతి. అండ్ ఇది వచ్చేసి అండ్ ఈ పక్కనే నారదుల వారు, అండ్ ఆ పక్కనే విష్ణుమూర్తి నాగపడగ మీద కూర్చున్నాడు. అండ్ సరస్వతి దేవి, వీళ్ళందరి విగ్రహాలు ఉన్నాయి చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ప్రతి ఒక్క విగ్రహం హైలైట్ అంటే హైలైట్ చెక్కిర్రు ఒక్కొక్కటి. అండ్ ఆల్సో ఈ పక్కనే సృష్టిని సృష్టించినటువంటి బ్రహ్మ గారి యొక్క విగ్రహం, అండ్ ఆ పక్కనే సరస్వతి దేవి గారి యొక్క విగ్రహం, రెండు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో మీరే చూడండి.
అండ్ ఆల్సో ఈ పక్కనే రైతు నాగలి దున్నిన యొక్క విగ్రహం అన్నమాట. సో ఎడ్లతోని రైతు నాగలి ఏ విధంగా దున్నుతాడో ఆ విగ్రహం కూడా ఇక్కడ సెట్ చేసారన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఈ పక్కనే కార్తికేయ స్వామి యొక్క విగ్రహం కూడా ఉంది. చూడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క విగ్రహం సూపర్ అంటే సూపర్ ఉంది. టెంపుల్ని ఒక్కసారన్నా విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే సూపర్ ఉంది. ఈ పక్కనే సునకం అండ్ లేగదూడ, ఆ పక్కనే ఆవు, ఇవన్నీ విగ్రహాలు చాలా ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ పెట్టారు ఇక్కడ శివుని యొక్క ఐదు చేతులు. అండ్ ఆల్సో ఈ పక్కనే కాలభైరవుని యొక్క విగ్రహం కూడా ఉంది. సో చూడండి ఎంత పెద్దగా ఉందో, ముప్పై ఐదు నుంచి నలభై అడుగుల పొడవుతో ఉంటుంది. అండ్ ఆ పక్కనే శివుని విగ్రహం, రెండు కాంబినేషన్ మాత్రం సూపర్ ఉంది అబ్బా నిజంగా. టెంపుల్ మాత్రం ఆసమ్ అంటే ఆసమ్ ఉన్నది. అండ్ ఈ పక్కనే ఇదేదో డిఫరెంట్గా ట్రై చేసిండు చూడండి, చూస్తేనే డిఫరెంట్ అనిపిస్తుంది. టేస్ట్ చేద్దామని నేను సుతా తీసుకున్నా, ట్వంటీ రూపీస్ అంట దీనికి. చూడండి కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తుండు. ఇందులో ఉల్లిగడ్డలు, మరమరాలు అన్నీ వేసి మిక్స్ చేసి ఇస్తుండు. కొంచెం వెరైటీ అనిపించింది నాకైతే, ట్వంటీ రూపీస్. అండ్ ఈ కమాన్ వచ్చేసి రేణుకా ఎల్లమ్మ యొక్క కమాన్ అనమాట. ఈ లోపలికి వెళ్తే రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క గుడి ఉండదంట. సో చలో వెళ్దాం. సో వాళ్ళు ఎత్తుకొచ్చింది రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క బోనాలు అన్నమాట. సో ప్రతి సంవత్సరం శివరాత్రికి ఈ తాండా వాళ్ళు రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క బోనాలు తీసుకొచ్చి అమ్మకు నైవేద్యంగా పెట్టి ఇట్లా కొలుచుకుంటారంట. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చేస్తారంట ఇది. చూడండి రష్ మాత్రం హెవీగా అంటే హెవీగా ఉంది. సో ఈ పక్కన చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయన్నమాట. చూడండి ఇది వచ్చేసి హోమగుండం, హోమం కాల్చేదన్నమాట. ఇక్కడ కాల్చారు కాలుస్తారు కావచ్చు, మేబీ హోమం నైట్ కాలుస్తారు కావచ్చు. ఇది వచ్చేసి వినాయకుని యొక్క గుడి అన్నమాట. మనం వెళ్ళి సో ఇప్పుడు వాళ్ళు మోసేది రేణుక ఎల్లమ్మ తల్లి యొక్క విగ్రహం అన్నమాట. రేణుక ఎల్లమ్మ తల్లి యొక్క ఊరేగింపు అన్నమాట. వాళ్ళు మోసే పల్లకిలో రేణుక ఎల్లమ్మ తల్లి ఉంది. సో ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు ఇలా రేణుక ఎల్లమ్మ తల్లికి బోనాలను సమర్పించి ఆ ఎల్లమ్మ తల్లిని కంప్లీట్గా ఈ గుడి చుట్టూ అండ్ ఈ గుడి లోపల ఊరేగింపు చేస్తారట. ఇది ఇక్కడ వీళ్ళ ఆనవాయితీ అంట, ఎప్పటి నుంచో వస్తుందంట.
సో ఇది వినాయకుని యొక్క గుడి అన్నమాట. ప్రసాదం తీర్థానికి మాత్రం కరువే లేదు. ఏ గుడికి పోయినా కానీ ప్రతి దగ్గర తీర్థం అయితే పెడుతుర్రు, ప్రసాదం అయితే పెడుతుర్రు. ఈరోజు శివరాత్రి కాబట్టి ఎవరు నెరవేరకుండా ఉండడానికి ప్రతి ఒక్క దగ్గర పెడుతుర్రు అన్నమాట. చూడండి, ఈ నంది విగ్రహం ఉంది. అండ్ వినాయకుని టెంపుల్ బాగుంది. లోపల డెకరేషన్ అయినా ఏదైనా కానీ సూపర్ అవసరం ఉన్నదన్నమాట. సో ఈ పక్కనే ఉన్నది అమ్మవారి యొక్క టెంపుల్ అన్నమాట, దుర్గాదేవి అమ్మవారి. అండ్ ఇక్కడ కళ్యాణం జరుగుతుంది కావచ్చు నైట్. అవి అమ్మవారి యొక్క విగ్రహాలు అన్నమాట. చూడండి హోమగుండం. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి కనకదుర్గ అమ్మవారి యొక్క టెంపుల్ అంట. ఈ పక్కనైనా అడిగితే చెప్పిండు. చలో లోపలికి అయితే వెళ్దాం, అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఆ కమాన్ మీద మాత్రం శివుడు, పార్వతి, వినాయకుని యొక్క విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇది క్యూ లైన్ అన్నమాట. అండ్ ఇక్కడ చూడండి నరసింహస్వామి యొక్క పోస్టర్ అండ్ దుర్గామాత వారి పోస్టరు, సరస్వతి దేవి యొక్క పోస్టరు, చాలా అంటే చాలా ఉన్నాయి. రష్ మాత్రం బాగానే ఉంది. చూడండి టెంపుల్ యొక్క సర్కిల్, టెంపుల్ ఆర్కిటెక్చర్ మాత్రం బాగుంది అబ్బా నిజంగా. సూపర్ డెకరేట్ చేసారు అండ్ సూపర్ కన్స్ట్రక్షన్ చేశారు. సో చూడండి దుర్గాదేవి అమ్మవారి యొక్క విగ్రహం సూపర్ ఉంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. సో అయ్యగారు ఇక్కడ చెప్పినా కదా తీర్థానికి అయితే సాగలేదు ఎక్కడికి పోయినా కానీ. జై కనకదుర్గ, జై జై కనకదుర్గ. టెంపుల్ మాత్రం సూపర్ ఉంది అబ్బా. రష్ సుత ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. మీకు మళ్ళీసారి చూపిస్తున్నా చూడండి దుర్గాదేవి అమ్మవారి యొక్క విగ్రహం. అండ్ ఈ పక్కనే శ్రీ సేవాలాల్ మహల్ యొక్క ఆలయం అంట ఇది, సేవాలాల్ గారి యొక్క విగ్రహం.
అండ్ ఈ పక్కనే శ్రీ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఉంది చూడండి. అండ్ ఆల్సో ఈ పక్కనే శ్రీ కాళికాదేవి మాత యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి. శివుని మీద కాలేసిన విగ్రహం ఉంది చూడండి కాళికామాతది. అండ్ లక్ష్మీదేవి, సరస్వతి దేవి యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు ఉన్నాయి చూడండి. అండ్ ఆల్సో పంచముఖ దేవి యొక్క విగ్రహం కూడా ఉంది ఇక్కడ. పంచముఖ దుర్గాదేవి యొక్క విగ్రహం చూడండి. విగ్రహాలు మాత్రం చాలా ఉన్నాయి. దేవికి సంబంధించి చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. అందరి దేవతలకు సంబంధించి లక్ష్మీదేవి, సరస్వతి దేవి, దుర్గాదేవి, ప్రతి ఒక్క దేవత యొక్క విగ్రహాలు ఉన్నాయన్నమాట. చూడండి మీరు రష్ చూడండి, హెవీగా ఉంది. చాలా మంది వచ్చారు. రష్కు మాత్రం సాగులేదు. అండ్ ఎండ సుత బాగా కొడుతుంది ఈరోజు. ఫైనల్లీ లక్ష్మీదేవి యొక్క విగ్రహంతో ఈ విగ్రహాలు క్లోజ్. అండ్ ఆల్సో ఈ పక్కనే బుద్ధుని యొక్క విగ్రహం కూడా ఉంది వాటర్లో చూడండి. ప్రశాంతతకు మారుపేరైన బుద్ధుని యొక్క స్టాచ్యూ సూపర్ ఉంది వాటర్లో. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ శనేశ్వరుని యొక్క విగ్రహం కూడా ఉంది. చాలా భయంకరంగా ఉంది చూడండి. శ్రీ శనేశ్వర స్వామి యొక్క విగ్రహం నిజంగా చాలా భయంకరంగా అంటే భయంకరంగా ఉన్నది. జై శ్రీ ఆంజనేయ. అండ్ ఈ పక్కన నవగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. అండ్ మీకు బుద్ధుని యొక్క విగ్రహం చూపిస్తాం మళ్ళొకసారి. ప్రశాంతత, ప్రశాంతతకు మారుపేరైన బుద్ధుని యొక్క స్టాచ్యూ చూడండి. బ్యూటిఫుల్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. అస్సాం. అండ్ ఈ పక్కనే నవగ్రహాలు ఉన్నాయి. తొమ్మిది గ్రహాల యొక్క పేర్లు అండ్ విగ్రహాలు కూడా ఉన్నాయి. సో చూడండి, గురుడు, శుక్రుడు, శని, అన్ని నవగ్రహాల యొక్క విగ్రహాలు ఉన్నాయి. శుక్రుడు, నవగ్రహం పేరు శుక్రుడు అన్నమాట చూడండి. అండ్ వీళ్ళంతా తాండాకు సంబంధించిన వాళ్ళన్నమాట. సో అమ్మవారి ఊరేగింపు అయిపోయింది కదా, ఊరేగింపు అయిపోయిన తర్వాత అమ్మవారిని ఇక్కడే పెడతారంట. ఇక్కడే కొంచెంసేపు పెట్టి తర్వాత పూజిస్తారంట. సో చూడండి నవగ్రహాలు. అండ్ వాళ్ళు తీసుకొచ్చిన బోనాలు ఈ చెట్టు మీద పెట్టి పూజిస్తారు అన్నమాట. ఇక్కడ పెట్టి ఒక రోజు ఇక్కడ నిద్ర చేసిన తర్వాత నెక్స్ట్ డే ఈ బోనాలు తీసుకొని వెళ్తారంట, వాళ్ళ ఆచారం అంట. చూడండి బ్యూటిఫుల్ ఉన్నది నిజంగా. వస్తాం టెంపుల్ అయినా కానీ వీళ్ళ ఆచారాలు అయినా కానీ సూపర్. సో అమ్మవారి ఊరేగింపు అయిపోయిందన్నమాట. అమ్మవారిని ఇక్కడ కూర్చోబెట్టారు.
అండ్ ఇది వచ్చేసి వీళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ అంట. చూడండి, వాళ్ళ తాండాకు సంబంధించిన డ్యాన్స్. సో వాళ్ళ తాండాకు సంబంధించి పెద్దవాళ్ళు వచ్చారన్నమాట, ఫోటోలు దిగుతారు చూడండి. ఎవరో పెద్ద ఆయన వచ్చిండు.
డ్రోన్.
సో శ్రీ రేణుక అమ్మవారి యొక్క పాదాలు అన్నమాట. చూడండి, అమ్మవారి యొక్క పాదాలు ఇవి, అమ్మవారి పాదాలు. అండ్ ఆ పక్కనే అమ్మవారి యొక్క విగ్రహం కూడా ఉంది. సో అమ్మవారికి సమర్పించిన బోనాలు. అండ్ ఈ పక్కనే అమ్మవారి రేణుక ఎల్లమ్మ వారి యొక్క విగ్రహం కూడా ఉంది. అమ్మవారికి గాజులు అంటే చాలా ఇష్టం అంట. సో గాజులు వేసి ఇలా మొక్కుబళ్ళు తీర్చుకుంటారంట వీళ్ళు. గాజులు వీళ్ళ మొక్కుబడిలో స్పెషల్ అన్నమాట. అమ్మవారి యొక్క విగ్రహం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఈ పక్కనే రెండు చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. వీరు అమ్మవారికి కాపలా అంట. సో చూడండి విగ్రహాలు కూడా.
సో అమ్మవారికి కొబ్బరికాయ కొడుతున్నారు అన్నమాట. చూడండి, కొబ్బరికాయ కొట్టి మొక్కు తీర్చుకుంటున్నారు. సో ఇది వచ్చేసి హోమగుండం అన్నమాట. చూడండి, ఈ హోమగుండం అనేది త్రీ ఫోర్ డేస్ నుంచి ఇలా వెలుగుతూనే ఉంటుందంట. వన్ వీక్ టెన్ డేస్ ఇట్లా హోమం కాల్స్తారంట, ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుందంట. చలో బయటికి వెళ్దాం. ఇక్కడ జాతరలో ఏం ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తా ఈ జాతరలో షాప్స్.
సో ఇదంతా పార్కింగ్ అన్నమాట. చూడండి, పార్కింగే దాదాపు ఒక ఏడెనిమిది ఎకరాలలో ఉంటుంది, అంత పెద్దగా ఉంది పార్కింగే. అండ్ వీరభద్ర స్వామి యొక్క స్టాచ్యూ అన్నమాట చూడండి.
ఇప్పుడే వచ్చిన ఫ్రెండ్స్ హాస్టల్కి. ఫైవ్ థర్టీ అవుతుంది time. Three and half hours time పట్టింది రానీకి. వన్ ట్వంటీ కిలోమీటర్సే కానీ మధ్యలో రూట్ మంచిగా లేదు. So like, share, subscribe my channel. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.